మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణంలోని విజయ్ ఫౌండేషన్ మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ అందుబాటులో ఉంటుందని విజయ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు రామారావు తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోర్నకల్ CI చంద్రమౌళి పాల్గొని ప్రారంభించారు. మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడే మహిళల సాధికారత సాధ్యమవుతుందని డోర్నకల్ ఇన్స్పెక్టర్ చంద్రమౌళి అన్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇంట్లోనే మహిళలకు ఉపాధి కల్పించేలా విజయ ఫౌండేషన్ కృషి చేస్తుందని తెలిపారు. మహిళలకు 3 నెలలు శిక్షణ తరగతులు కల్పిస్తూ వారికి స్వయం ఉపాధి కల్పించి కుట్టు మిషన్ ఫ్రీగా అందజేస్తామని తెలిపారు.
లేవండి అందరూ.
ఒక ఇద్దరు ముగ్గురు. డైరీ డైరీ కొంచెం జరగండి.
ఇప్పటి వరకు 400 మందికి ఈ కుట్టు మిషన్లో ట్రైనింగ్ ఇప్పించారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు ముందుగా నా యొక్క ధన్యవాదములు. ఎందుకంటే మహిళలు కూడా ఈ కుట్టు మిషన్లు నేర్చుకోవడం ద్వారా ఇప్పుడు మనం ఎంత ప్రతి వారికి ఇంట్లో ఇప్పుడు చాలా పిల్లలు ఉన్నారు, అదేవిధంగా అందరికీ డ్రెస్సులు ఉన్నాయి. ఇవన్నీ చిన్న చిన్న వాటికి కూడా మనం టైలర్ దగ్గరికి వెళ్ళి కుట్టించుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా మీకు సంబంధించినవి కూడా మీ ఈ టైలరింగ్ నేర్చుకున్నట్లయితే మీ సొంత కాళ్ళ మీద కూడా నిలబడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చూస్తున్నాం ఇప్పుడు ప్రతి జాకెట్ కాస్ట్ ఎంత, ఒక డ్రెస్ కూడా కాస్ట్ ఎంత చాలా ఎక్కువగా ఉంది. కనీసం మీ ఇంట్లో పిల్లలై మీవి కుట్టుకున్నా కూడా మీకు కొంత అంతో ఇంతో ఆర్థిక భారం అనేది తగ్గుతుంది. అదేవిధంగా మీరు ఇంకా మీ నైబర్ వాళ్ళ ఇంకా కుట్టినట్లయితే మీరు కూడా సొంతంగా కాళ్ళ మీద నిలబడే అవకాశం ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు సపోజు ఏ స్త్రీ అయితే తమ సొంత కాళ్ళ మీద నిలబడుతుందో ఆ కుటుంబం కూడా చాలా ఈజీగా రన్ చేయగలుగుతుంది. ప్రతి దానికి కూడా అంటే ఇంట్లో వాళ్ళని వేరే వాళ్ళని డబ్బులు అడగాల్సిన అవసరం ఉండదు. మీరే సొంతగా ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ మీ నైబర్ వాళ్ళే కానీ లేదా మీ చుట్టుపక్కల విలేజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ స్టిచ్చింగ్ చేయడం ద్వారా మీ జాకెట్లు, అదేవిధంగా డ్రెస్సులు, చిన్నపిల్లల డ్రెస్సులు, ప్రతి ఇంట్లో కూడా చిన్న చిన్న డ్రెస్సులు ఉంటాయి, అవన్నీ చినిగిపోవడం జరుగుతుంది. మనం షాపింగ్ చేస్తుంటాం, ఆ షాపింగ్ వచ్చిన బట్టలు రాగానే ఏం చేస్తుంటాం మనం, అవి జనరల్గా వేసుకోగానే కుట్లు సరిగా వేయరు కాబట్టి చినిగిపోతాయి. దాన్ని కుట్టుకోవడానికి కూడా మనం టైలర్ దగ్గర వెళ్ళాలంటే కూడా ఎక్కువ మందిలో డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి మీరే సొంతంగా ఈ పని నేర్చుకొని ఈ మీ యొక్క ఆర్థిక ఎదుగుదలకు దోహదం చేసుకోవాలి. అదేవిధంగా మీరు కూడా మీ కుటుంబానికి కూడా అంతో ఇంతో ఆర్థికంగా హెల్ప్ చేసే వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మామూలుగా middle class, lower middle class, poor పీపులే ఉంటారు వాళ్ళందరూ. కాబట్టి దీని ద్వారా మీ సొంత కాళ్ళ మీద నిలబడి మీ ఇంట్లో ఆర్థిక భారాన్ని తగ్గించుకొని మీరు కూడా ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అయిన తర్వాత కూడా వీళ్ళు కుట్టు మిషన్లు డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పి అంటున్నారు. కాబట్టి కూడా మీరు కూడా మంచిగా వర్క్ స్కిల్ నేర్చుకొని రకరకాల డిజైన్లు నేర్చుకోవాలి. ఎందుకంటే ఎవరికి నచ్చిన వాళ్ళ డిజైన్లో కుడితేనే మనకు ఎక్కువ అనేది గిరాకీ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు తొందరగా నేర్చుకొని మాకు వితిన్ 3 మంత్స్ ట్రైనింగ్ అంటున్నారు. ఈ ట్రైనింగ్ పీరియడ్లో మంచిగా నేర్చుకొని మీ యొక్క మంచి స్కిల్ డెవలప్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించేందుకు మీ అందరికీ అదేవిధంగా విజయ ఫౌండేషన్ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.